Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో, అంటే మహిళలు అన్నమాట, మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇద్దరు కూడా మనకు అమ్మఒడి పథకానికి సంబంధించి ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్లో అయితే కేటాయింపులు అయితే చేశారండి. ఇక ఈ అమ్మఒడికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నట్లు కూడా నేపథ్యంలో, అంటే అమ్మఒడి డబ్బులు అయితే విడుదల చేస్తారన్నమాట. ఈ నేపథ్యంలో ఈ విద్యా సంవత్సరం నుంచి అమ్మఒడి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దీనివల్లే మనకు బడ్జెట్లో కూడా మనకు డబ్బులు అనేది కేటాయించడం జరిగింది. దాదాపుగా 6,000 కోట్ల రూపాయలు కేటాయించి మనకు అందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఇక ఈ యొక్క అమ్మఒడి పథకానికి సంబంధించి మనకు ఈకేవైసీ అనేది కూడా చేయించుకోవాలి. ఈ ఈకేవైసీ ఎలా చేయించుకోవాలి, ఇంకా మహిళలు ఏం చేయాలి, అంటే తల్లులు ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఎందుకంటే మనకు కొత్త ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో మనకు అమౌంట్ కింద 15,000 రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఇక ఇప్పుడు అమ్మఒడి స్థానంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం పథకం కింద తీసుకురావడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా గతంలో అయితే ఒక్కరికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మాత్రం ఎంతమంది ఉన్నా అంతమందికి ఇస్తామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం అటువంటి నేపథ్యంలో తల్లులు అందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఈ పథకానికి అమలులో చేయడానికి సిద్ధంగా ఉన్నామని అప్డేట్ అయితే ఇచ్చారండి. ఇక ఏ తేదీ నుంచి ఈ పథకం అమలు అవుతుంది అని, అంటే ఈ కేవైసీ ఎలా చేయించుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తారండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త అప్డేట్లన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా మేము చెప్పగలుగుతామండి. వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి అమ్మఒడి స్థానంలో తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వం కేవలం ఒక్కళ్ళకు మాత్రమే ఇచ్చేవాళ్ళు. మన ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అంతమందికి కూడా తల్లికి వందనం పథకానికి ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం అయితే జరిగిందండి. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని ఈ విద్యా సంవత్సరం నుంచి అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక దానికి తిరిగి తిరిగినటువంటి తీసుకున్నటువంటి ఏర్పాట్లు అయితే చెప్తున్నారండి. ఇక ఇప్పటికే మనకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు ఈ బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. అంటే ఇప్పటి వరకు కూడా మనకు ఓటర్ నోటా బడ్జెట్ ఉంటుంది, పూర్తి స్థాయి బడ్జెట్ అందుబాటులో లేదన్నమాట. ఇప్పుడు తాజాగా మన బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయన్నమాట. ఈ బడ్జెట్ సమావేశాల్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ 4 నెలల కాలం నుంచి కూడా వచ్చే సంవత్సరం మార్చి 21 వరకు కూడా ఈ యొక్క బడ్జెట్ అనేది అందుబాటులో ఉంటుంది. అప్పటికి మనకు ముగిస్తుంది కాబట్టి అదే సంవత్సరం ముగుస్తుంది కాబట్టి మనకు ఇది కూడా చాలా బడ్జెట్లో కేటాయింపు చేస్తారన్నమాట. అంటే అన్ని శాఖలకు సంబంధించి ఈ శాఖకి ఎంత డబ్బులు అనేది ఇక్కడ కేటాయించడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు తల్లులు ఉన్నారో వారందరికీ కూడా ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి దాదాపు 4500 కోట్ల రూపాయలు అంటే విడుదల చేయడానికి కూడా జరిగిందనమాట. ఈ అమౌంట్ని ఈ పథకానికి సంబంధించి ఇంకా లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉందని 4500 నుంచి 6000 కోట్ల రూపాయల వరకు కూడా ఈ అమౌంట్ అనేది పెంచి మహిళలకు లబ్ధిదారులకు అందరికీ చేకూరుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరూ కూడా గతంలో కూడా చెప్పడం జరిగింది, ఆధార్ అప్డేట్ చేయించుకొని చెప్పి మనకు చెప్పడం అయితే జరిగిందన్నమాట. దానికి సంబంధించి ప్రత్యేక క్యాంపులకు ఏర్పాటు కూడా చేయడం అయితే జరిగింది. స్కూల్లో ఇక్కడ అంతా కూడా కాలేజీలలో మనకు ప్రత్యేక క్యాంపులు కూడా ఏర్పాటు చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం దీనికి ఒకవేళ వేసి ఉంటారు, దీన్ని స్కూల్ నుంచి కూడా డేటాని స్వీకరించి పనిలో ప్రభుత్వం అయితే ఉందన్నమాట. గుర్తింపు లేని పాఠశాలల్లో ఉన్న వాళ్లకు అమ్మఒడి పథకం కింద వర్తిస్తుంది కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఇక దీనికి సంబంధించి మనకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, వివరాలు సేకరించి పనులు అయితే ఉంది. పిల్లలు ఆధార్ కార్డు, మీ ఆధార్ కార్డు అన్నీ కూడా అప్డేట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే మీకు ఒక పిల్లోడు ఉన్నాడు, ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు, ముగ్గురు పిల్లోళ్ళు ఉన్నారా అని ప్రభుత్వానికి రిపోర్ట్ వెళ్ళాలి. కాబట్టి ఎవరైతే తల్లులు ఉన్నారో వారందరికీ కూడా డిసెంబర్ 14 వరకు మాత్రమే ఆధార్ చేయించుకోవాలి. ఈ డిసెంబర్ నెలలో మనకు ఈ తల్లికి వందన పథకం అంటే అమ్మఒడి పథకం కింద సంబంధించి అర్హుల జాబితాలకు కూడా ప్రకటించడం అయితే అవకాశం అయితే ఉంది. అర్హుల జాబితాలకు ప్రకటించింది. మీకు అందరికీ కూడా ఈ తల్లికి వందన పథకం ద్వారా ఒక పిల్లాడికి ఉంటే 15,000 రూపాయలు, ఇద్దరు ఉంటే 30,000 రూపాయలు, ముగ్గురు ఉంటే 45,000 రూపాయలు ఇలా పెంచుకుంటూ పోతారు. ఎంతమంది పిల్ల ఉన్నోళ్ళు ఉన్నా కూడా అంతమంది పిల్లలకు కూడా తల్లికి వందనం పథకం అనేది వర్తిస్తుంది. మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అనే మొత్తం వివరాలు అయితే ప్రభుత్వానికి తెలుస్తుందన్నమాట.
ఈ ఆధార్ కార్డు కూడా త్వరలో జారీ చేస్తారు. ఇప్పటికే మనకు ఆధార్ కార్డు అనేది రెడీ అవుతుంది. ఈ ఆధార్ కార్డు అనేది కూడా రెడీ అయిపోయింది. తర్వాత తల్లికి వందనం పథకానికి ఈ విద్యా సంవత్సరం నుంచి, అంటే జనవరి నుంచి మనకు అమలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలందరూ కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. స్కూళ్ళకే ఇప్పటికే స్కూళ్ళ నుంచి డీటెయిల్స్ అడుగుతున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా కరెక్షన్గా ఉంటేనే, అన్నీ రెడీగా పెట్టుకొని ఉంటే మీకు తల్లికి వందనం పథకం ద్వారా, అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక పిల్లోనికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు ఉంటే 30,000 చొప్పున, ముగ్గురు ఉంటే 45,000 రూపాయల చొప్పున, నలుగురు ఉంటే 60,000 చొప్పున, ఇలా అమౌంట్ అనేది పెంచుకుంటూ పోతూ ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులు అయితే వేస్తుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి, అమ్మఒడి పథకానికి సంబంధించి కొత్త అప్డేటు. వీడియో పట్ల ఎలాంటి డౌట్స్